ఫ్రెండ్స్, మేమైతే ఇగో ఇటు అడవికి వెళ్ళి వచ్చినాం అన్నమాట. ఇక్కడ మనకైతే అనుమానాస్పదంగా ఒక జుట్టు కూడా అయితే కనబడ్డది. మరి ఇది అడవి కూడా, జుట్టు కూడా, మంది కూడా, మనుషులు కూడా అర్థమైతలేదు.
రేకు డబ్బాలో గులకరాలేసి ఊపినట్టు లోడా లోడా లడా లడా ఏడబడతాడు.
ఈ మా బావ అయితే అగ్గిపెట్టె మర్చిపోయినా అని చెప్పి రోడ్డు పొంటి వాళ్ళని అత్త అడుగుదాం అని చూస్తాడు. వాళ్ళు బండి ఆపి పొట్టు పొట్టు కొట్టాలి. ఓ రావులా కథ ముందర టైం కోలు వత్తలేరుగా.
ఏం చేద్దామంటావు మరి?
చూను రోడ్డు మీద కోడిని పట్టుకొని ఏమంటారు, సాత్రం ఉంటాయి కదా సామెతలు. యుద్ధానికి పోయేటోడు అన్ని పట్టుకొని పోవాలంట. ఆడిపోయినాక కత్తి అంటే చేసేస్తాడు, ఆడిపోయినాక కత్తి అంటే చేసేస్తాడు. ఏ దావత్కి వచ్చిన అగ్గిపెట్టి మర్చిపోయినరా, దావత్కి వచ్చిన అగ్గిపెట్టి మర్చిపోయినరా.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఏమైంది బా, ఏమో లెంకుతానావు?
అసలు ఎవరు సచ్చిన అగ్గి పెట్టలేదు.
అయ్యో అగ్గిపెట్టదే లేదా?
అగ్గి పెట్టుంటుండే అలా వెలిగేది.
వెళ్ళేది అది.
అందా.
ఇప్పుడు ఏమేమి అన్నీ వచ్చినాయా? ఇప్పుడు ఒక అగ్గిపెట్టినాయా?
అన్నీ ఒక అగ్గి పెట్టినా కావాలి అన్నీ.
నూనె, ఉల్లిగడ్డలు, మిరపకాయలు, బోల్పాలు
నూనె, ఉల్లిగడ్డలు, అన్ని చిన్న చిన్న ప్లేట్లు
అన్నీ వచ్చినాయిలే. ఇప్పుడు అగ్గిపెట్టే నువ్వు సిగరెట్లు తాగవా? సిగరెట్, బీడి,
మనం మొత్తం తంబాకు బ్యాచ్.
<laughs> తంబాకు బ్యాచ్.
సిగరెట్ దాకా
ఆయనతో అలవాటు చేసుకోపోయినావు.
ఇక ఏంత పైన చెప్పండి, ఎక్కడ కూడా చూస్తున్నాను.
ఏం మరి తమరు ఆ తంబాకు బ్యాచ్ అంటే సిగరెట్ల కంటే అన్నిటికంటే డేంజరు.
ఇప్పుడు ఎట్లా? రోడ్డు పండు పెట్టి అడుగు.
అడుగు అన్న, అగ్గిపెట్టుందా? ఈ మా బావ అయితే అగ్గిపెట్టె మర్చిపోయినా అని చెప్పి రోడ్డు పొంటి వాళ్ళని అత్త అడుగుదాం అని చూస్తాడు. వాళ్ళు బండి ఆపి పొట్టు పొట్టు కొట్టాలి. అవు ఓ రావులా కథ ముందర టైం కోలు వత్తలేరుగా.
దీన్ని ఆపి అగ్గి పెట్టకరు ఒక్కడు వచ్చేస్తలేడు.
అరే టైంకి వత్తలేరు, మరి ఏం చేద్దాం? ఇగో కోడి ఇక మంచిగా ఉన్నాను రోడ్డు మీద కోడిని పట్టుకొని ఏమంటారు, సాత్రం ఉంటాయి కదా సామెతలు. యుద్ధానికి పోయేటోడు అన్ని పట్టుకొని పోవాలంట. ఆడిపోయినాక కత్తి అంటే చేసేస్తాడు.
ఎవరు అత్తలేరు అనేగా అంతగానం చేస్తాను. గట్టు నుంచి వస్తుందో బండి.
అన్నో జరాపే.
అగ్గిపెట్టియే.
నమ్మకొచ్చిన మా వాడు పోతాడు అగ్గిపెట్టె గురించి.
ఏం చేద్దాం తిప్పలు అగ్గివాలే.
బస్సు వస్తే బస్సు ఆపిగా, ఎందుకంటే ఆ బస్సులో ఉవ్వలు ఒక్కళ్ళు సిగరెట్ తాగేటోళ్ళు ఉంటారు.
కాదు, అగ్గిపెట్టి ఈ టాక్సీలో బాగా మంది ఉంటారు.
గదే బండి అవుతుంది, గదే బండి అవుతుంది.
పాపం. అగ్గిపెట్టే అగ్గిపెట్టి ఉందా? ఓ రావులా సుసులోనే ఉత్తలేడు ఇక. అన్న అగ్గిపెట్టి ఉందా
సారు ఆయన.
సార్? ఈ అమ్మ అగ్గిపెట్టె కొరకు ఏం తంటాలు, ఏం కోసిది, ఇంటికా నుంచి పట్టుకొచ్చుకుంటే అయిపో. ఈ రోడ్ పూట
నువ్వు కాదు, నువ్వు అగ్గిపెట్టకు బిల్లు ఎత్తివి అంట.
అగ్గిపెట్టెకు బిల్లు ఎందుకు? వేసిన వేసిన ఒక బండి వస్తుంది అన్న, దయాల మనిషి అగ్గిపెట్టుంటే
రూపాయలే. అబ్బా మా ఉంటే ఇంకా మనిషి సిగరెట్ తాగేటోళ్ళు లెక్కనే ఉన్నారు.
ఎందుకు సిగరెట్ అన్నా దండం పెడతాం సార్, అగ్గిపెట్టి సార్, దావత్కి వచ్చినాం అగ్గిపెట్టి మర్చిపోయాం.
అగ్గిపెట్టిందా సార్?
ఏమో దావత్కి వచ్చినాం అగ్గిపెట్టి మర్చిపోయినాం రా. ఉందా అగ్గిపెట్టి ఉందా రా?
లైటరీ.
దావత్ దగ్గర బాగుంటుంది లైటరు. ఇది ఓ లైటర్ కూడా లేదారా? గుట్టుకోడు పట్టుకొని వచ్చిన దావత్ చేస్తున్నాడు, అసలు అగ్గిపెట్టి మర్చిపోయాను.
Okay right bye.
Okay right మా.
పొంగ పొంగ దుకాణంలో కూడా కొనుక్కో.
మనం ఇటు అగ్గిపేట గురించి పోతే ఆడ తప్పించుకుంటాడుగా అసలోడు. అరే అరే రెహమాన్, అరే జీలకరత్న, అరే పిలకరత్న ఆవిరా బాయ్. అరే ఎటు పోతున్నావు రే, మర్యాదకు తిట్టారా. ఆ మనిషి అగ్గిపేట గురించి పోతే మెల్లె మేము ఆట ఆట తిరిగితే నువ్వు ఇటు ఇటు తప్పించుకుంటున్నావు. అరే రే మర్యాద కొద్ది ఇటు రా రై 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 రా నువ్వు ఇటు రై రై రా. మేమైతే ఇటు అడవికి వెళ్ళి వచ్చినాం అన్నమాట. ఇక్కడ మనకైతే అనుమానాస్పదంగా ఒక జుట్టు కూడా అయితే కనబడ్డది. మరి ఇది అడవి కూడా, జుట్టు కూడా, మంది కూడా, మనుషులు కూడా అర్థమైతలేదు. చూడు మీకు ఇది ఏం కోడి అంటే పిచ్చుకు కోడి. కళ్ళకు వచ్చింది. నీ అమ్మ ఒకటి అనుకుంటే ఒకటి ఒకటి కాబట్టే. ఉరికిచ్చి ఉరికిచ్చి సావ దొబ్బింది కావ, మొత్తం దుమ్మంటింది వెనుక. అమ్మ కోడి ఎసై ఎసై తిని మొత్తానికి అయితే దొరకట్టిండు. Congratulations, all the best. జుట్టు కోడి కోసం గింత తిప్పలు, ఉరికిపిచ్చి ఉరికిపిచ్చి పొరకల దుమ్ము లేపింది,
చూసినావా ఎట్లయిందో? వెనక దుమ్మంటింది.
ఘోరంగా అంటింది. ఇగో ఘోరం. దాన్ని కర్ర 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 కోసేయాలి ఇక.
జరుడు చచ్చిపోతాడు, బండి ఉంది.
మంచి రాకు మట్టి పొట్టు పొట్టు తిడతారులే ఇంటికాడ.
స్టూడియో.
మంచి రాకు అంత మసి పట్టింది అనుకో గంజుకి, ఇక మనకున్న తిట్లు కుక్క కూడా ఉండవు. ఫ్రెండ్స్ మొత్తానికైతే మనకు లైటర్ అయితే దొరికిందనమాట. ఆడు టైంకి మా మైగాడు దోస్తు మేరా జాన్ మేరీ జాన్ మా దోస్తు గాడు రాంపూర్ అన్నమాట. ఇట్లా పోగా ఇక ఆపినాం. ఇక ఆడు అప్పుడప్పుడు స్మోక్ చేస్తాడు కాబట్టి అందుకని ఆ లైటర్ మా ఉంది. ఇక టైంకి వచ్చింది కాబట్టి బతికినాం, లేకపోతే మళ్ళీ ఇంకొక దూరం పోవడావు అగ్గిపెట్ట కోసం. Anyway come on to the cake cutting, sorry కోడి కటింగ్, ఫుల్ దావత్ ఇన్ ఇంటర్నేషనల్ ఆఫ్ లస్యా. ఎంజాయ్ పండుగ. సార్ చేసినావు కోసుడా తినుడా? ఏం చేస్తున్నావు మరి నువ్వు? దోసకాయ తింటున్నావా? గిన్నె ఎందుకు పక్క పెట్టి ఎర్ర మెరుస్తుంది ఏంటిది అది?
జోషు.
ఆహా ఎనర్జీ చూసా? ఆ ఎనర్జీ లేనిది మీ పోతం చేసుడు కుదరదేమోక.
నిన్నది మిగిలింది అదే.
నిన్న ఏ మరి ఇటో దిక్కు నీళ్ళు కాబెట్టుకుంటూ దిక్కు ఏం చెప్తున్నావు నువ్వు? కానీ కొయ్యి కారపొడి కొయ్యి జల్దీ.
సరిప్పుడు.
సరే మరి బోల్ పొలాలు కొయ్యి.
కొడలు తెచ్చినావా?
తెచ్చిన కోడలు ఇదేందిగో ఇక కొయ్యి టక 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 టిక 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 కొయ్యి.
అదే.
తిన్నట్టు కాదు పంది తిన్నట్టు.
ఇప్పుడు ఇలా కొడలు ఉందా?
అందే.
ఇలా షాప్ చేసుకోవాలి నీళ్ళు లేని కాడ.
ఓకే.
ఇలా చేసేసి ఇలా పెట్టి ఇది.
ఓకే. అది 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 ముందు పక్కెట్టేసి ఈ పనులన్నీ కానీ ఉల్లిగడ్డలు కొయ్యే.
తింటావా?
నగద్దా నువ్వేం చేసి నేనేం చేసుకోలే. గబ్బు గబ్బునయాల. ఏ గిట్టువాడెత్తనం ఏంది అంటే దిష్టి దిష్టి అంటే నాకు ఏందన్నట్టు ఇది.
కాలివానలో నీటి పడవలో కమల గమిలా మాని.
జిమ్ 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 జిమ్. ఇది స్టార్టింగా?
ఇలా ఒక పాట పాడాలా?
పాడాలి కంపల్సరీ. మన ఆడియన్స్ నీ పాట గురించి బాగా ఏం లే, కొన్ని ఏం లే, కొన్ని వేల కోట్ల అభిమానులు నీ గురించి అన్నా పాట పాడన్నా అని చచ్చిపోతారు తెలుసా మరి.
ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి మజ్జిగ, దోసకాయ పక్కన పెట్టుకుని పండుకోవాలి
<laughs> అంటే ఆ ఎండాకాలం అవి తీసుకుంటే ఆరోగ్యానికి అంత మంచిది అంటున్నాం అంతేగా.
అనుకుంటా.
Okay right. ఏమై బూర్వీకవా అంటే నేను నాదేనా బూర్వీకుడు?
కానీ మరి మంట పెడితే నేను నీళ్ళు కాగబెడితే అన్నీ ఎత్తి ఇగో తెచ్చుకున్నప్పుడు ఏం చేయాలి, సరి కొంచెం చేయాలి. ఇక నువ్వు మంచిగా నేను కోసి నేనే మంచిగా ఉడికిచ్చి నేను అన్నీ చేస్తే నువ్వు మంచిగా తినిపోతావు అన్నట్టు.
నిన్ను పిలిపించే మరిగా నిన్ను పిలిపించింది ఎందుకు అనుకుంటాను?
పిలిపించగా తిన్నా ఏం తెలుసా ఇది
ఏంటిది?
జుట్టు కూడా అది బాగా చెప్పుడు కల్లా మినిమం ఏం లేదన్న కానీ ఇక అది సాయంత్రం తినడం అవుతుంది. ఎందుకంటే మనం సో అన్నీ మర్చి వచ్చినాం కాబట్టి ఏం చేద్దాం. జంగల్లో ఏముంటాయి, ఆకులు, టేకుడు ఆకులు ఉంటాయి. ఆ టేకుడు ఆకుల మీద కొంచెం బూరు తీసుకోవాలి. బూరు వీకేసినాక దాని తర్వాత మంచిగా కాల్చుడు ఉంటుంది. కాల్చినాక మా వాడు మంచిగా వండుతాడు. ఇవాళ మా రాజుభాయ్ తింటే స్వామి తినుడు, తిన జుట్టు కూడా ఇద్దరు తినేస్తాం.
నువ్వు పాపం ఇంత నన్ను తిన్నాడు పిల్లగాడు.
నేను తినేది చూస్తారు కదా, 2 ముక్కలు నాకైతే నువ్వు 15 ముక్కలు తింటావు.
ఓలు నువ్వు తినే తిండిలో నేను సగం కాదు, సగం సగం కూడా సగం కాదు.
అబ్బో ఇప్పుడు ఇలా ఏంటంటే సో ఇక మేమంతా రెడీ అయినాక మాకు ఒక గెస్ట్ ఉన్నాడు.
నేను
ఆ గెస్ట్ రయ్యని బండి మీద వచ్చేస్తాడు. ఇక రయ్యని బండి మీద వచ్చి మీరు ఏం తాగుతారు మామ అంటాడు. ఇక నేనంటే ఎంత హాఫ్ జస్ట్ హాఫ్ ఇవి తాగుతా, 2 వీళ్ళు సత్య సర్వనాశనం.
జస్ట్ హాఫ్ అయిపోయి నేనంటావా జస్ట్ 2 బీర్లు అంతే.
ఏంది ఆ పీ కూడా ఏంది ఆ కథ ఏంది? ఎప్పుడైనా కోడిని వీకినా నువ్వు అసలు?
ఓలు నేను కోడి బురు ఎత్తుగా ఇక ఏమంటారు, ఎగిరితానికి ఇల్లు కాల పెట్టుకున్నా అన్నట్టు నీ మాట నీ మీద
అంటే మంది మాటలు లేని మారుమానం పోతే ఆ ఇంటికి వచ్చేవరకు ఇల్లు కాలిపోయిందంట.
అట్లా కట్టుండ్రు. ఇప్పుడు నువ్వు నన్ను తెప్పి పుడితే నేను టకటక గుంతే నాకు కాదు చెయ్యి.
చెయ్యి కాదు, నువ్వు మళ్ళా కూర్చో, అలా నీళ్ళల్లో కూర్చో.
దానికైతే కోడి బూరు వీకి మొత్తం కాల్చిన మంచిగా. ఇక ఏం చేద్దాం, ఇక మావాడు ఫోన్ నైట్ వేసుకుంటే ఫోన్ మాట్లాడుకుంటున్నాడు, మొత్తం నాకే అప్ప చెప్పింది.
ఇక నేనైతే ఇక వాటర్ ఫాల్స్ లేక మంచిగా పొలాల మధ్యలో మోటార్ నడుతుంది. అక్కడికి తీసుకొచ్చి పసుపుతో రాకి మంచిగా కడిగి పీసులు పీసులు కట్ చేసి తీసుకుపోయినా.
ఇక మా బావ ముచ్చట పెట్టుకుంటా ఆనే ఉన్నాడు. ఇక మొత్తం నా మీద వాడేసిండు, ఒక 90 గుద్దిండు. ఇక వాళ్ళు తలగించుకున్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు. అంటే తలగించుకున్నాడు అంటే లవర్లు అనుకున్నారు ఏదో. ఇక మా బావ ఆటో రిపేర్ వచ్చిందట, గ్యారేజ్ అట, ఇక 2 టైర్లు ఊసిపోయేటట్టున్నాయి, బతుకు బస్ స్టాండ్ అంటే ఓ మాట్లాడతాను. ఇక ఆయనతో కాదని చెప్పి ఇక నేనే బూరు వీకిన మంచిగా కాల్చిన. ఇగో ఇక్కడ మంచిగా వాటర్ ఫాల్ ఉంది, ఇక్కడికి వచ్చినాయి మంచిగా పసుపు పెట్టి రాకి అటో తోడ ఇటో తోడ ఇటో మీడ అటో మీడ తెంపి ఫస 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 కోసుకొని ఇక పొయ్యి వండుతాయి. మరి కూరన్న వండుతాడో మరి నాకే అప్ప చెప్తాడు. ఈ ఫోన్ మాట్లాడుకుంటూ అటే ఉన్నాడు. అందుకు నీ నుంచి ఇటే వీక్తా మరి. ఇక బెటర్ కదా ఇది, ఎందుకు మనకు గోస. ఇంటికి పోయి మంచిగా ఒక్కొని మంచిగా వండుకొని ఒక్కొనే తినేది మా పీక్ తాగు. కదా కొందరు మళ్ళీ ఏడతాడు కావచ్చు, ఎందుకు మోసం చేసుడు ఎందుకు ఫ్రెండ్స్. అంటే అట్లా నువ్వేంటావు ఇట్లా నువ్వు ఏమన్నావు రా జఫడా అంటారా. అంటే ఏదో తినా పాపం, అందరం అనుకున్నప్పుడు అందరం కలిసి తినాలి కాబట్టి కష్టపడతా కూర అంటుతా, తినేటోళ్ళు తినని పీకటోళ్ళు పీకని మనమైతే కోసుకొని వండుకుందాం పారి. ఆకలి బాగా అవుతుంది లేట్.
చూడుర్రిగా మా రాజుభాయ్ ఏం చేసిందంటే ఇక బొమ్మది ఫోన్ వచ్చిందిరా, ఇక నాతో కాదు కొద్దిగా జర్రుంటే చూసుకోరా అంటే జర్ర వేండు మా మన ఇది పొలాలకు పోతే వారా
వేరే మా పొలాలా
పొలాలకు పోయిండు.
మస్తుంది. నువ్వు ఏ వాటి ఇంకా మస్తు వస్తుంది తెలుసా వీడియో అయితే ఎక్సలెంట్ ఉంది వాతావరణం.
ఇక వస్తుండే కానీ ఇక కొద్దిగా ఇంపార్టెంట్ ఫోన్ వచ్చింది, ఇక రాలేకపోయినా. ఇక నువ్వు ఎట్లా ఇప్పుడు అప్పుడప్పుడు నువ్వు పోతే నీకు ట్రైనింగ్ అవుతుందిగా, ట్రైనింగ్ అవుతుందిగా.
నాకు కూడా ఏం ట్రైనింగ్ 1,90,000 కోళ్ళు కోసిన పెళ్ళి అయినప్పటి నుంచి.
గన్ని పాపాలు చుట్టుకున్నావంటే ఎంత పాపాతుకుని నువ్వు.
అంటే మరి ఇప్పుడు చికెన్ సెంటర్ వాళ్ళు ఉన్నారు, మటన్ కొట్టేటోళ్ళు ఉన్నారు, మరి వాళ్ళందరిది ఏంది అదొక వృత్తి.
వాళ్ళు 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 ఏమంటారు తెలుసా, అన్న చికెన్ ఉందా అని అడుగుతారు. ఉంది తమ్ముడు అని అంటారు. అన్న మరి కొట్టా అంటే కొడతావు అన్నాడు. ఆ పాతక నీకు తగులుతుంది కానీ కొట్టుడు తగలదు, అది బిజినెస్ అది అంతే.
అమ్మా నాయన ఏం లాజిక్ చెప్పినా.
తమ్ముడు కోడి మరి కూర లేదు కొన్ని పోయాలంటే కొయ్యండి అంటావు, ఆగుతావు లేదా? ఆ పాతకం వాళ్ళకి తగులుతుంది, నాకు తగులుతుంది, నీకు తగులుతుంది.
పాతకం బీతకం అవన్నీ కాదు కానీ మనిషి బతకడానికి ఇప్పుడు అడవిలో పులి ఉంది. అడవిలో పులి బతకాలంటే ఏం చేయాలి?
మన తలకాయ తీసుకుపోయి దాన్ని మీడకడ పెట్టాలి.
గట్ల కాదే, అడవిలో పులి ఉంటుంది. పులి బతకాలంటే చిన్న చిన్న జీవులు చచ్చుడేనా కంపల్సరీ. ఇప్పుడు ఎలుక బతకాలంటే ఏవో దానికి సంబంధించి ఎలుక ఏం తింటుంది? పురుగులు లేదు తింటుంది అనుకుందాం.
ఎలకనా? ఏలక పొరపాటు చికెన్ ఆడుకొని ఇంట్లో పెట్టుకుని మొత్తం తినేస్తుంది.
సరే ఎలుక తింటుంది. ఎలుకని ఏం తింటుంది? పిల్లి తింటుంది. పిల్లి కడుపు నిండాలి కదా, అందుకే ఎలుకని తింటుంది. ఇక మరి పిల్లిని కుక్క తింటుంది, మరి కుక్క కడుపు కూడా నిండాలి కదా.
అంటే ఈ ట్విస్ట్ ఏం తెలుసా, బయట దేశంలో మస్కట్ల కుక్కని పిల్లి ఎమ్మడ పడుతుంది. ఇది ఏందో మరి నాకు బిల్కుల్ అర్థం కాదు.
అయ్యో దేశంలో రివర్స్ ఉందిలే.
ఇది ఏందిరా కథ, ఈ పిల్లిని చూసి కుక్క ఎమ్మడి పడదు కానీ కుక్కని పిల్లి ఎమ్మడి పడుతుంది అక్కడ.
అంటే అది వెరైటీ ఉంది అని అసలు దేశం ఉన్నట్టుంది. కానీ అంటే ఏంది విషయం ఏంటంటే పెద్ద జీవి బతకాలంటే చిన్న జీవులు చావాలి, అది అంతే, అది సృష్టి ధర్మం అంతే. ఇప్పుడు మనుషులు కడుపు నిండా తినాలి బతకాలంటే ఇటువంటి చిన్న చిన్న ప్రాణులు చచ్చుడే అది ధర్మం, అది అంతే.
ఇక నేనేమాడతా, ఇక కూర కూడా నువ్వే అండు.
ఏగా అట్లా నడవది. తింటావా తట్టాడు సుమన్ మావ చేస్తాడు ఇప్పుడు మాల మసాలా తాగుతావా? అదే గుడి నుంచి తీర్థం ఎక్కడ చల్.
ఎక్కడ చాలు మందులు మీ కోడి తెక్కిచ్చు, కోడి తెక్కిచ్చు.
కోడి తెచ్చిచ్చిన మా ఎక్కువ అంటే
నాలుగు తిరుగుతలేదు ఇక. ఒక్కొని ఎంతకని చెప్తే కోడిని కోయి సపర్లు కొట్టు దేనికి
కోయి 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 సపట్టు కొట్టు కొట్టు సపట్టు సపట్టు కోయి కోయి కోడిని కోయి.
దగ్గరవా. అయ్యో గీ మనిషి వాళ్ళు అచ్చి కూర అంటుతాడు.
అంటే ఇంతకుముందు చెప్తే ఒక గెస్ట్ వచ్చే ఉందని, అదే ఈ గెస్ట్.
అయ్యో ఆ గెస్ట్ ఈ గెస్టా? అయ్యో వచ్చిన గెస్ట్తో కూర అనిపిస్తారు ఏంది మర్యాద?
అది
అయ్యో చెంచాలు లేక కట్టెతో గెలుపుతురా సార్.
స్పెషల్ అండి, స్పెషలా?
చెంచాలు అవే చెంచాలా? న్యాచురల్ చెంచాలు చాలా అద్భుతంగా ఉన్నాయి కట్టె చెంచాలు. ఏంది నువ్వు తినటానికి వచ్చినట్టున్నావు ఇలా, నిన్ను దావతని పట్టుకొస్తే మా శివడలో వచ్చేటట్టు చేస్తావు కానీ నువ్వు చూడు వచ్చినప్పటి నుంచి తింటాను మా, వచ్చినప్పటి నుంచి అదే ప్లేస్లో కూర్చొని దోసకాయలు తినే తింటానే పస్తా పస్తా. నాకు పని అప్ప చెప్పిండు.
ఫుడ్ ప్రియుడు.
ఫుడ్డు ఏం ఫుడ్డే తిని తిని అట్లా అయినట్టున్నాడు మనిషి. మనిషి ఇంకేమన్నా లాస్ట్కి వస్తే పని చేసినాను ఒకటే అల్ల పాకెట్ దాన్ని పోయేవాట్టే.
మసాలా ఇంకా సరే.
మసాలా ఇంక రాడా ఇక దాని చేత రెడీ పెడతానా?
ఇంకా సరే. ఇదేంటిది ఫుడ్
గుడ్డే కోడి కొంటే గుడ్డు ఫ్రీ.
అంతేనా?
ఇక మా గెస్ట్ వస్తుంది అన్నాక, ఇక మా గెస్ట్ వస్తుంది అన్నాక పాపం జుట్టు కోడి గుడ్డు పెట్టింది. అవు ఓ శేఖరు,
అవునేంద్రా, నువ్వు వస్తే కోడి గుడ్డే పెట్టింది.
ఇంతకుముందే గెస్ట్ అంటే మీ అవునేంద్ర ఆరా బీరా అంటున్నాక గత పెద్ద సార్ ఆరా గిరా అంటారా? కరీంనగర్లో వస్తే సార్ నమస్తే సార్ అంటారు.
ఫ్రెండ్ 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 ఏ
ఓహో ఆహా పస్సా పస్సా మన గెస్ట్ ఆనే ఏ శేఖర్ బాయ్, మన గెస్ట్ వస్తాడన్న సంబరంలో కోడే గుడ్డు పెట్టింది కా ఈ అమ్మ కోసం.
నమస్తే సార్, నమస్తే. లేదే, ఆయనకి భయపడి పెట్టింది గుడ్డు.
అమ్మ ఈయనకు భయపడి పెట్టిందా? అబ్బాయి మనిషి జయగుద్దు మనిషే,
అదే అదే.
జయగుద్దు పని చేయమంటే బొత్తాలకు తింటాడు.
అరే ఈ గుడ్లు లాస్ట్కి వెళ్ళ కది.
లాస్ట్కే ఏ గుడ్లు.
చేస్తారు ఇప్పుడు బతుకు
అరే అలానే వేసినావా? అనే ఏం కాదు తీ ఇప్పటికైనా తీయచ్చే, తీయచ్చు, మీదనే ఉన్నాయి.
ఏం చెప్తావు?
నీకెందుకు ఇది వాడబెట్టిన పట్టుకో.
గుడ్లే అసలే.
లాస్ట్కి వేయాలి, వేయచ్చు కానీ.
గెస్ట్ అండి, గెస్ట్. అరే నేను వండుతారా కూర, నువ్వు తిని పెడుతూ తీరా అంటే నీకేమన్నా కూర, నువ్వు అన్ని ముఖమేనా? నేను ఎప్పుడన్నా వండుతావురా?
అయ్యో
వండుతాను అండు.
అంటుతాడు నిన్ను నీ మీకు అప్ప చెప్పి పోతే అయితే ఒకటి మొత్తం గంజుల కాడికెళ్ళి నాకు పీకుతావు, రెండు మొత్తానికి దావు, లేదా దోసకాయలు తింటాడు.
లేదా దోశ తింటాడు.
హోయ్ నీ అమ్మ కథ పొందలేదు. ఇదే పద్ధతి.
కిలా కిలా కేజీ కేజీ తింటాడు, కేజీ
కిలా ఏదైనా కేజీ, కిలో దోసకాయలు, కిలో చికెను, కిలో మటను, మనిషి ఆ పశువు గంత తింటావు నువ్వు?
దోసకాయ ప్రియుడు, ఫుడ్ ప్రియుడు.
మేమిద్దరం తినే తిండి తింటావు నువ్వు.
నాకు జర ఉంటుంది, చచ్చిపోదు. మంది ఎత్తాడు మా వాడు గెస్ట్.
ఆహా, ఆగో ఇప్పుడు గెస్ట్ అంటే ఇద్దరు మంచిగా, ఇప్పుడు నువ్వా నేనా మంచిగా రెడీ చేసి అన్నీ తీసుకొని గెస్ట్ని పిలిచి గెస్ట్కి తెప్పియాలి. కానీ ఓ కథ బొందరు.
అట్లుండదు. గెస్ట్ వస్తాడని ఫోన్ చేస్తే కోడి కొంగ పిరాంగి పిత్తు మొత్తం చెప్తేనే సరే ఓకే అని రెడీ చేసిన.
మొత్తం ఓ ఓలు కట్టాలి,
ఈ మా ఇంట్లో కిరాయి వాళ్ళు కట్టాలా? ఇక్కడ మోటార్ వస్తే ఇక్కడ నీళ్ళు వస్తుంది, ఆ కిరాయి ఓడియాలి
ఓలు ఇవ్వాలి, మన గెస్ట్ ఇవ్వాలట.
ఇవ్వాలి.
ఓ అవి ఇంకేంది గెస్ట్గా, ఇంకోసారి మీ శోభతి పట్టరని బాగా పెద్ద దండులు ఉన్నారు.
బాగా దారుణం, బాగా దారుణం, ఇది దారుణం.
దారుణం మీరం కాదు, తాడు పట్టి.
ఏ
రాను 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 అన్నోడే రయ్యోడు.
దూతకాయలు తెచ్చినాను.
దోసకాయ తెచ్చి రాలే పాపం, గింత ఘోరం చేస్తావా అనే గెస్ట్ని. గెస్ట్ జస్ట్ అయితే చచ్చిపోతురు అన్నట్టు చేస్తాను నువ్వు గెస్ట్ని.
జస్ట్ జస్ట్గా జస్ట్ బిస్ట్ మొత్తం పోతుంది. ఆ ఉద్యానంగా
ఏమవుతుంది కొద్దిగా అయినాక?
మంది ఎత్తాడు. నువ్వు బీరు
జస్ట్ లైట్ బీర్.
లైట్ బిర్యానీ
గెస్ట్ ఇప్పుడు అంట లైట్ బీర్ మంది ఇంకా తిరిగాను.
కాదు కావాలి.
వంటకాడ పెద్ద ముచ్చట్లు. ఇక వంటకాడ ఎట్లుంటుంది ఫ్రెండ్స్, వంటకాడ ఎట్లుంటుంది? ఇక ఒక్కోళ్ళే ఉండాలి వండేటోళ్ళు, ఇద్దరు ముగ్గురు అండొచ్చిన వాళ్ళు ఉంటారు. ఏ అది అట్లా కాదు, మసాలా గిట్ల రారే, అది ఇట్లా కాదు రా, అట్లా కాదు రా లొల్లి. ఎప్పటికంతే శేఖర్ బాబు కొడుకు అండి అనుకో, ఓకే గెస్ట్ వస్తే జస్ట్ మిస్ అన్నట్టు.
ఓకే గెస్ట్ జస్ట్ జర్రైతే కారపొడి తక్కువ అయితే లేకుండా.
జర్రైతే కారప్పుడు అదే మన ఏది కోళ్ళ సాయం తాత అంతే. మన ఫైవ్ స్టార్ వాళ్ళు ఏదైనా ఫంక్షన్కి పిలిచిర్రు అనుకో, వీళ్ళనే వంట మాస్టర్ వెళ్తారు. ఈ మనిషి ఉంటే సామి తాతకు పడదు, సామి తాత ఉంటే ఈ మనిషి పడదు. వాళ్ళిద్దరు కలిసి కూరని సత్యనాశనం చేస్తారు. ఒక్క కుక్క కూడా తినేదాన్ని. అది మళ్ళీ వీళ్ళు పార్సల్ పడకపోతారు ఇంటికి.
అట్లా కూడా
అట్లా కూడా బోయిలు చూస్తే మంచిగా సింపుల్గా కనబడతారు కానీ మొత్తం ఏడ ఫంక్షన్ చేస్తాడా వండుతారా?
ఎక్కడన్నా
ఫస్ట్ టేస్ట్ చూస్తాడు, ఒక్క ముక్కతో చూస్తారు కావాలనే టేస్ట్, నాలుగైదు ముక్కలతో టేస్ట్ చేస్తారు వీళ్ళు.
ప్లేట్ కథ
ప్లేట్ కథ. ఇక మళ్ళీ లాస్ట్కి వస్తే అంత రెడీ అయిందని అందరికి చెప్తారు. సాంగ్ కూర తీసుకుపోయి పక్క పడి దాపెట్టుకుంటారు.
సాంబార్ వేస్తారు ఇక
సాంబార్ వేస్తారు, ఇక అందరికి సాంబార్ వేస్తారు, వీళ్ళు పెద్ద పెద్ద ముక్కలు వేస్తారు, పుల్లెం ముక్కలు జయగుద్దులు వీళ్ళంతా.
ఏ
తమ్ముడు అయితే నీళ్ళు లేరు అవన్నీ ఉడకలు మంచిగా.
నూనె నూనె
చూసిన అమ్మ తోడే అమ్మా లాస్ట్కి వస్తే ఉల్లిగడ్డను కూడా మిస్ చేస్తలేవంటే అది కడుపా ఇంకేమన్నా? గా ఉల్లిగడ్డని కూడా వేసి పెడతలేవంటే నువ్వు అమ్మా.
అవన్నీ తిన్నాక ఇది ఎట్లా పోతుంది మళ్ళా?
ఇదేదో ఇది కూడా అమ్ముతాడే. బొత్త చూసినావా? అది బొత్తన మూసిన చెరువా, అంత పెద్దగా ఉంది.
సగం
మరి వచ్చినప్పటి నుంచి మొదలు పెట్టిండు దోసకాయలు, ముక్క సుక్క బొక్క, లాస్ట్కి అయితే ఉల్లికట్ట. కూర అయినట్టే నీయా దగ్గర పడ్డదా? ఇక మరి అసలు సరుకు ఇక తెస్తే కూర్చుందాం ఇక.
చెప్పిరు.
పైసలు ఇస్తే
हम जिंदगी में कभी मंद नहीं लेके आया।
కాయకు నై లేకేత.
मालूम नहीं है मेरे को। నేను అంటే జుట్టు కూడా కొయ్యాలా, మంచి భోజనం చేయాలా.
ए क्या बोलते भाई, मेरा कटिंग जुट्टू कोड़ी, मेरा पूरा कटिंग इसमें साफ सफाई में वाला तू मंद दे देता भाई।
ऐसे नहीं, हमारा खाना पूरा अंते।
अंता पूरा ऑटो वाला पूरा गरीब है क्या है మన గెస్ట్ वाला।
ఈడేం తెచ్చి ఇచ్చినట్టు పట్టు అటు.
అంతేనా? ఓ my God, guest వాళ్ళకు ఇంత పొడు గెస్ట్ ఏంది మళ్ళీ ఏమో జేబులో పెట్టుకుంటున్నావు? అంతేనా? ఆడికైనా ముఖం చూడబుద్ధి కాక ఈ ముఖం తెప్పించే ముఖం కాదని తీసిస్తే అవి కూడా సగం జేబులో పెట్టుకుని ఏ వాడుతావు ఆవు లస్సీ ఫలంతరా. అబ్బా అమ్మ ఎంత మంచిగా ఇస్తానో నేనే ఇస్తాను అన్నట్టు నీదా తెలుసును. గెస్ట్తో తెప్పించి ఏంది ఇది?
వాస్తవానికి చెప్పాలంటే గెస్ట్కు ఫోన్ చేసిన, అరే ఇలా మంచిగా దావత్ చేసుకుందాం, తిందాం, తాగుదాం, మరి నువ్వేమంటావు రా అంటే ఓకే మరి మరి అన్ని అరేంజ్ చేస్తున్నాడు, టిక్కుని ఒక 2000 కొట్టురా అని చెప్పిన.
అయ్యో
2000 లేవు, రూపాయలు లేవు, కానీ ఈ ఒక 500 అయితే కొడుతున్నా, అన్ని రెడీ అయ్యి తర్వాత వచ్చినాక ఇస్తాను, వచ్చినాక ఇచ్చింది. ఓకే thank you thank you మామ, thank you.
మనం దావత్ అంటే ఇక తాగుడు అనేది అది కామనియా. తాగుడు అంటే ఏదో డిచ్ అయ్యి మొత్తం అలా తాగుడు కాదు, ఏదో జస్ట్ దావత్ అంటే ఇక ఆ మాత్రం తాగుడు ఉండకపోతే దాన్ని దావత్ అని ఎందుకంటారు? జస్ట్ నేను ఒక లైట్ బీరు, ఇక మా వాళ్ళు హాఫ్ తెమ్మన్నారు, వాళ్ళకి ఒక హాఫ్. ఇక పోయి రుయ్యి అని పోయి రుయ్యి అని పట్టుకుని వద్దాం.
గింజలేడారా మందుకోతే
ఏం చేయమంటావు, మన శేఖర్ మాస్టర్ దుకాణం లెక్కలు చెప్తాండో, నువ్వెంత బాగున్నావో చెప్పిండో, నేనెంత బాగుండో చెప్పిండో, ఆపిండాడా. ఇగో ఫ్రెండ్స్, మా వాళ్ళకి తాగడానికి ఇదే, తాగింది దిగడానికి ఇదే, కడుక్కోవడానికి ఇదే, అదే చేతులు కడుక్కోవడానికి. ఓకే రైట్, మొదలెడదాం ఇక. దూరం పోయా. వావ్ సూపర్ ఫెంటాస్టిక్ ఉంది. గుమగుమలు ఆడుతాం చూస్తూనే మామ్స్. ఒక మంచి ప్లేస్ డిసైడ్ అయ్యి మంచిగా కూర్చుందాం, తిందాం.
ఇక్కడ
గెస్ట్ చేసినా ఆ మొదలు వేసిండా ఉల్లిపాయల్స్.
చేసిండే
వావ్ పాపం లాస్ట్కి వేసుకుంటాను ఇక. బాగా మంచోడు ఉన్నట్టున్నాడుగా ఇతను, బాగా మంచోడు ఉన్నట్టున్నాడు ఇతను పాపం.
కొంచెం అంటే
దేశంలో ఈయనంత దేశ లంగా లేరు.
అంతేనా?
దేశ దొంగ.
దేశ దొంగలే. ఆహా, గవిడికి జిర్రబ్బ కొడుక్క మాకు లెగ్ పీసులు వేసిండు. సంపుడి అమ్ముతానవుగా, సూపర్ ఉందిగా.
సూపర్ కూడా
ఓలాండిరు
జస్ట్ బెస్ట్.
గెస్ట్తో అనిపించి ఆయన సూపర్ ఉంది కూర. అందుకే గెస్ట్ వచ్చిందంటే అన్ని జస్ట్ వస్తాయి అన్నట్టు.
మొత్తానికైతే దావత్ ఇచ్చిన ఎస్విఎస్ ఛానల్ ఓనర్ గారికి, శ్రీ సుమన్ గారికి ధన్యవాదాలు. ఈ మామ ఛానల్ కూడా అట్నే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాం. ఏమైనా చెప్తావా అమ్మా?
Thank you.
రాకు రాకవే మేనత్త కూతురా, నువ్వు రాకవే నా గుండె లదడ్డ, రాకు రాకు బాగా రాకు, ఏయ్ రాకు రాకు బాగా రాకు, తెల్లగయ్యేదాకా రాకు, ఇంత మాటలు పడదాకా రాకు.
నా బాధ నాకేం లేదు, కూర వండుతా, కొన్ని వస్తా, కొన్ని తెస్తా, అన్ని తెచ్చాను, ఒక బీరువా పెడతా. నా బాధ ఏంటంటే గాంధీ నాది కాదు ఆంది, ఆయనకి రాకరాదు కాబట్టి మా చెల్లె తిడుతుంది బాధకు రాకుతారు తెలుసా.
<laughs>
నేను
అంతేనా? ఏమని నిన్ను తిడుతుందని బాధకు రాకుతారా, నన్ను తిడుతుందని బాధకు రాకుతారా?
నిన్ను తిడతాను బాధకు.
నన్నా? అబ్బా, అట్లయితే దయగల బావు, అదే దయగల బావు, ప్రేమగల బావు. ఓ పాట అందుకోవాలి బావ పేరు మీద. ఏముంది? బావో బద్మాసు బావో నీ మాటలు ఏదాకా బావా. వరస్సు ఉంది, నేను పాడతాను, నువ్వు వాడియా.
ఇది ఫ్రెండ్స్ మన దావత్ వీడియో. మీకు ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ పెట్టుర్రి. Tata, bye bye.